ఆరు విధానాలను చూసాం. మొట్టమొదటిది స్వరము ద్వారా దేవుడు మాట్లాడొచ్చు, వాక్యము ద్వారా దేవుడు మాట్లాడొచ్చు, ఆలోచన ద్వారా దేవుడు మాట్లాడొచ్చు, ప్రేరేపణ ద్వారా దేవుడు మాట్లాడొచ్చు, దర్శనము ద్వారా దేవుడు మాట్లాడొచ్చు, కలల ద్వారా దేవుడు మాట్లాడవచ్చు. అందరితో దేవుడు ఒకే విధంగా మాట్లాడతాడంటే అలా మాట్లాడడు. దేవునికి తెలుసు నీతో ఏ విధానంలో మాట్లాడితే ఆయనలో ఆయన మనసులో ఉన్న ఉద్దేశము నీకు అర్థమవుతుందో. ఏ విధానంలో మాట్లాడినా దేవుడు మనకు తెలియపరచాలనుకున్నటువంటి ఆ సమాచారాన్ని మనకు దేవుడు తెలియచేస్తాడు అంతే. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక ముఖ్య ప్రకటన చేస్తున్నాడు. దేవుడు స్వరము ద్వారా మాట్లాడినా, ఆలోచన ద్వారా మాట్లాడినా, ప్రేరేపించి మాట్లాడినా, దర్శనము ద్వారా మాట్లాడినా, కళ ద్వారా మాట్లాడినా, ఈ విధానాలన్నిటిలో ఏ విధానంలో మాట్లాడినా తన వాక్యమునకు విరోధంగా ఎక్కడా మాట్లాడడు.